జరుగుతున్నటువంటి అసెంబ్లీలో మనకు కేటాయించినటువంటి బడ్జెట్లో ఎన్నో అవకతవకలు ఉన్నప్పటికీ అరకొర నిధులతో టీడీపీ ప్రభుత్వము బడ్జెట్ని ప్రవేశపెట్టింది. అయితే రాష్ట్రంలో ఉన్న ఎన్నో సమస్యలను వదిలేసి ఓన్లీ పింఛన్కు మాత్రమే పరిమితమైనటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రతిపక్ష హోదా అనేది కావాలని జగన్ గారు అడుగుతున్నారు. అయితే దానికి సరిపోయని ఎమ్మెల్యే సీట్లు ఉన్నట్లయితే తప్పకుండా ప్రతిపక్ష హోదా వచ్చేది. లేకపోయినప్పటికీ మీరు ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినారు కాబట్టి అసెంబ్లీలోకి వెళ్ళి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి మీరు ఆ నిర్ణయం తీసుకోవడం అన్నది నేను తప్పనే చెప్తాను. మీరు అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళని ప్రశ్నించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీరు బయట ఉన్నట్లయితే వారు చేసే ఆగడాలకి హద్దు అదుపు లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి మీరు అసెంబ్లీలోకి వెళ్ళి తప్పకుండా అక్కడ జరిగే అన్యాయాలను ప్రశ్నించాలనేసి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అన్యాయాన్ని మీరు ప్రశ్నించాలని నా వంతుగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోకోకుండా, అసెంబ్లీలో ప్రజాగళం ఎత్తకోకుండా, రాష్ట్రంలో ఉన్న సమస్యలు లేవనెత్తి వాళ్ళకు మాట్లాడుకోకుండా మీడియా ముందరకు వచ్చి మాట్లాడతాను, అసెంబ్లీకి పోనాను, ఎంతవరకు సమంజసం? ఆ రోజు నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు పరిపాలన చేయని చెప్పేసి, నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి నూట అరవై సీట్లు వచ్చేసినాయి. కాబట్టి ఒకటి వచ్చినా రెండు వచ్చినా నువ్వు అసెంబ్లీకి పోయి ప్రజల మధ్యలో ప్రజల మనుషులకు ప్రజలతో ఇన్పడి ఇన్పడిచ్చింటే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా, అరే ప్రజల పక్షాన కొట్టాడాలి అంటే నాకు పదకొండు సీట్లు వచ్చాయి, ఏమి ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష నాయకునిగా లేకపోయినా కూడా నేను ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు పోరాడాలని ఒక ఆలోచన రాకోకుండా నువ్వు చేసిన పని ఏంటి? ఈ పొద్దు అసెంబ్లీకి పోవు, అసెంబ్లీకి ఎందుకు పోవు నువ్వు? ఆ రోజు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అదే చంద్రబాబు నాయుడుకి ఏమన్నావు నువ్వు? ఐదు మందిని తీసేస్తే నీకు ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పావు నువ్వు. ఇప్పుడు పదకొండు మంది పెట్టుకున్న ప్రతిపక్ష హోదా ఏమంటే ఎట్లిస్తారు? కాబట్టి నువ్వు ప్రతిపక్ష ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడే చేత కాదు, కానీ నువ్వు సీఎం అహంకారంతో ఆ రోజు మాట్లాడి ప్రజలు తిరస్కరించిన తర్వాత ఇప్పుడు నాకు అది కావాలి ఇది కావాలి అది. కాబట్టి ఇప్పటికైనా కానీ నువ్వు అసెంబ్లీకి పోయి ప్రజల పక్షాన పోరాడితే బాగుంటుందని.
జగన్ గారిని ఇప్పుడు ఉన్నది ఒకటే కూటమే ఉంది. తర్వాత ప్రజల పక్షాన చెప్పాలంటే జగన్ గారు ముఖ్యంగా మంచి ప్రధాన పాత్ర పోషించాలా. సో అవకాశం వీళ్ళు మహాకూటమి వాళ్ళు కల్పిస్తే, బీజేపీ ఏదైతే తెలుగుదేశము ఏదైతే జనసేన ఉన్నాయో వాళ్ళకి అవకాశం ఇస్తే తన గొంతును వినిపిస్తాడా లేదనేది ఒక అవకాశం ఇచ్చి చూడాలని నా అభిప్రాయం సార్. ఈ ఈ కూటమి పక్షానికి ఏమంటున్నానంటే అవకాశం కల్పించి చూడండి, అప్పుడు రాకపోతే అది తప్పే, జగన్ గారు తప్పే. అవకాశం ఇచ్చి చూడండి. ప్రతిపక్షం ఇస్తే, ప్రతిపక్ష హోదా ఇస్తే కూటమికి వచ్చే నష్టం ఏంటి? ఖచ్చితంగా సమర్థించండి సార్, ఖచ్చితంగా ఇవ్వాలి, అవకాశం ఇవ్వాల, గుర్తించండి. ఏ వచ్చే నష్టం ఏంటి అని అడుగుతున్నాను ఈ కూటమికి. అర్హత లేనిది ఒక అంశమే, కానీ ఇస్తే ఆయన ప్రజల పక్షాన ఆ వాణి వినిపిస్తాడా లేనేది మీరు చూడొచ్చు, ప్రజలంతా గమనిస్తారు కదా. ఇచ్చి ఒక అవకాశం ఇచ్చి చూడండి.
జగన్ అనే వ్యక్తి మనకి మాజీ సీఎంగా ఉన్నారు. ఆయన అసెంబ్లీకి రాకుండా నాకు ప్రతిపక్ష హోదా వేయలేదని చెప్పి చెప్తున్నారు. అయినా ప్రతిపక్ష హోదా రావాలంటే పద్దెనిమిది సీట్లు రావాల. పద్దెనిమిది సీట్లు రాని వ్యక్తిని ప్రతిపక్ష హోదా ఉండదు. ఆయన ఒక ఎమ్మెల్యేగా రాష్ట్రంలో సమస్యలను లేవదీయడానికి అసెంబ్లీకి ఖచ్చితంగా వెళ్ళాలి. రెండు నిమిషాలు మాట్లాడినా కూడా అసెంబ్లీలో మాట్లాడితేనే నోటెడ్గా ఉంటుంది, విత్ ప్రూఫ్స్తో ఉంటుంది. ఏ సమస్య ఉన్నా కానీ అసెంబ్లీలో మాట్లాడి దాని తర్వాత బయట వచ్చి దాని మీద చర్చ పెడితే అది బాగుంటుంది. అసెంబ్లీకి రాకుండా మాట్లాడేది అది పద్ధతి కాదని నేను అనుకుంటున్నాను.
జగన్ ఎందుకు పోవట్లేదు అంటే ప్రతిపక్ష హోదా కొన్నప్పుడు జగన్ ఎందుకు పోగలడు? ప్రతిపక్ష హోదాని ఇస్తే అడిగిపోయి ఇచ్చా. ఇప్పుడు అది కాక ఇప్పుడు ప్రతిపక్ష లేదు, హోదా లేదు కాబట్టి నువ్వు మీడియా ద్వారా మాట్లాడుతున్నాడు జగన్. ఎందుకు ఏం కథ ఏమని ప్రశ్నిస్తున్నాడు. దాన్ని మీరు ఇప్పుడు అసెంబ్లీలో అయితే ఏమి, బయట అయితే ఏమి, మీరు దాన్ని ప్రశ్నించగలగరు కదా. ఇప్పుడు ప్రశ్న వేసినారు, దానికి సమాధానం అసెంబ్లీలో అయినా ఒకటి, ఇటు బయట అయినా ఒకటే. అది కాక ఇప్పుడు అసెంబ్లీలో బడ్జెట్ పెట్టినారు, పద్నాలుగు లక్షలు అప్పు ఉంది అంటున్నాడు, కానీ వీళ్ళు బడ్జెట్ పెట్టిన ఆరు లక్షలే. దానిలో అమ్మఒడి లేదు, ఇమ్మఒడి, ఇవన్నీ ఫీజు రింబర్స్మెంట్ లేవు, ఇవన్నీ ఏం లేవు. ఇట్లా సమాధానం పోగు అంటే ఇప్పుడు బయట ప్రశ్నిస్తున్నాడు కదా, నాది సరిపోదా? ఇంకా ప్రతిపక్ష హోదా ఇస్తే కదా ఆయన ఏమన్నా మాట్లాడేది. ఓ ఎమ్మెల్యేగా ఏం మాట్లాడగలడు ఆయన? ప్రతిపక్ష హోదా వస్తే ఏదన్నా కొద్ది దానికి సంబంధించి ఏమన్నా మాట్లాడగలడు.